హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohitha కథ తరువాత భాగం తెలుసుకుందాం. మోహిత తండ్రి దగ్గరికి ఆటోలో వస్తోంది. ఆటో దిగిన మోహితాన్ని చూసి విశ్వనాథం గారు నిట్టూర్చి, ఏమైపోయింది ఆ సందడంతా? శాంతి వెళ్ళిపోయింది. అదృష్టవంతురాలు. తను ఈ వ్యధని అనుభవించడానికి కాబోలు చిరాయువు అన్నట్టుగా బ్రతికి ఉన్నాడు. మోహితాన్ని చూడగానే ఆయన ఎదురు వెళ్ళారు. ఏమ్మా వానలో వచ్చేశావు అన్నారు. ఏం రాకూడదా నాన్న అంది. అదేమిటమ్మా అలా వేరుగా అర్థం తీస్తావు? నువ్వు రాకూడదని అంటానా తల్లి? ఇంకా నీరసంగా కనిపిస్తున్నావు, నేనే వచ్చేవాడిని కదా అని. రా లోపలికి, తల తడిసింది తుడుచుకో. తుడుచుకోమని టవల్ అందించారు. మోహిత డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. ఆ ఇంట్లో తండ్రి తప్ప ఎవ్వరూ లేకపోవడంతో తన గది ఎప్పుడూ తలుపులు మూసే ఉంటుంది. ఆయన ఏం వంట చేసుకుంటారో, ఏం తింటున్నారో వంటగది తలుపులు తెరిచిన చిహ్నాలే కనిపించవు. మోహితాకి ఆ వాన, ఆ నిశ్శబ్దం చాలా భయంకరంగా అనిపించసాగింది. సందులో సజ్జా మీద నుంచి వాన నీళ్లు మల్లె చెట్టులోకి పడుతున్న ధ్వని వినిపిస్తోంది. నాలుగేళ్ల క్రితం ఇదే వాన సాయంత్రం తనకి ఎంతో ఆనందంగా అనిపించేది. ఇప్పుడు ఒంటరిగా దిగులుగా అనిపిస్తోంది. ఎలా ఉంటున్నావు నాన్న ఈ ఇంట్లో? ఆర్తిగా అడిగింది. నాకు బాగానే ఉందమ్మా. ఇక్కడ కూర్చుంటే నీ జ్ఞాపకాలు ఒకదాని వెంట ఒకటి ముసురుకు వస్తాయి. ఆ ఆలోచనలో పడితే ఇక నాకు టైమే తెలీదు. మీ అమ్మకిష్టమైన తులసి చెట్టుని కాపాడడం ఇలా జరుగుతోంది. నువ్వే చెప్పు, ఒంట్లో ఎలా ఉంది? అనూని తీసుకురాకపోయావా? వాళ్ళ తాతగారి దగ్గర వదిలి వచ్చాను. నేను ఈ మధ్య బయటకు వెళ్ళేటప్పుడు వాడిని వెంట తీసుకెళ్లడం లేదు నాన్న అంది. ఆ చెప్పడంలో ఒక విధమైన నిస్తేజం విశ్వనాథం గారు గమనించకపోలేదు. ఆయన నిట్టూర్చారు. పోన్లేమ్మా, అది మంచిదే అన్నారు. నేను కావాలనే చేస్తున్నాను నాన్న. ఇదివరకు అను నా సర్వస్వం, వాడి మీద నాకు తప్ప ఇంకెవరికీ అధికారం లేదు అనుకున్నాను. ఆ నమ్మకంతోనే వాడిని తీసుకుపోయి కేర్ సెంటర్లో పెట్టేశాను. కానీ ఒకటి అర్థమైంది, అను మీద నాకు పూర్తి అధికారం లేదు నాన్న. అను మీద తరుణ్కి, మామయ్యకి, అత్తయ్యకి కూడా అధికారం ఉంది. వారి అధికారాన్ని కొల్లగొట్టే అర్హత నాకు లేదు కదా. నేను ఉన్నా లేకపోయినా ఇక ఇబ్బంది ఉండదు. విశ్వనాథం గారు ఉలికిపాటుగా చూశారు. మోహిత కళ్ళు పరధ్యాసగా ఎక్కడో ఆలోచిస్తున్నట్టుగా ఉన్నాయి.
నేను ఒక విషయం చెప్పి వెళ్ళడానికి వచ్చాను నాన్న అంది. ఏమిటమ్మా? ఆయన భయంగా అడిగారు. ఈ ముద్దుల తల్లి కళ్ళల్లో మళ్ళీ ఆ చిరునవ్వు, చిలిపితనం, ఉల్లాసం తను చూడగలడా? ఆ ప్రకరణం శాశ్వతంగా ముగిసినట్టేనా? నాన్న, నేను కెనడా వెళ్తున్నాను. కెనడానా? ఆయన కళ్ళు వెడల్పయ్యాయి. కెనడానా? నువ్వా? ఆయన మాటలు అస్పష్టంగా వచ్చాయి. మోహిత తల ఊపింది. నీకు తెలుసుగా, నా ఫ్రెండ్ సుజాత అక్కడుంది. సుజాత అక్కడ నాకు ఉద్యోగం దొరికి నేను స్థిరపడేదాకా సాయం అంతా చేస్తోంది. ఆ కాగితాలు అన్నీ వచ్చాయి. నేను త్వరలో వీసాకి వెళ్తున్నాను. మోహి, అమ్మా! ఆయన లేచి వచ్చి కూతురు రెండు చేతులు పట్టుకున్నారు. తరుణ్కి ఇది తెలుసా? తెలీదు. తరుణ్ నిన్ను వెళ్ళనిస్తాడనే అనుకుంటున్నావా? తరుణ్కు నన్ను ఆపే అధికారం లేదు నాన్నా. ఆ కంఠం రోషంతో కస్సుమంది. ఎందుకమ్మా, ఎందుకు ఇలా చేస్తున్నావు? నా గురించి ఆలోచించావా? బాగా ఆలోచించాను. నేను ఈ నిర్ణయం తీసుకునే ముందు నీ గురించే అనుకున్నాను నాన్న. నువ్వు కొద్ది నెలలు ఇక్కడే ఉండాలి, తప్పదు. నేను అక్కడికి వెళ్ళి కాస్త సెటిల్ అవగానే పిలిపించుకుంటాను. నేను ఇప్పుడు నీకు దూరంగా ఉండాలని అనుకోలేదు నాన్న. మోహిత తలెత్తి తండ్రి వైపు చూసింది. పెదవులు దుఃఖంతో అదరసాగాయి. నాకు తెలుసు, అమ్మ పోయిన తర్వాత నువ్వు ఎంత ఒంటరిగా ఫీల్ అవుతున్నావో. పైనుంచి నేను నిన్ను చాలా బాధ పెడుతున్నాను. నిన్ను బాధ పెట్టాలని నాకు లేదు నాన్న, నన్ను నమ్ము. నా జీవితం అలా అయిపోయింది. నేనేం చేయలేకపోతున్నాను. అమ్మా మోహి! ఆయన చప్పున కూతురి తలని పొట్టకి ఆనించుకున్నారు. మోహిత ఒక్కసారిగా ఏడ్చేసింది. ఏడుపు కట్టలు తెంచుకొని ఉరికిన ప్రవాహంలా వచ్చేసింది. నాన్న, నేను పుట్టినప్పుడు నువ్వు ఎంత సంతోషపడ్డావో, నా మూలంగా ఇంత బాధపడాల్సి వస్తుందని అనుకోలేదు కదూ. అమ్మా మోహి! ఆయన కంఠం రుద్ధమైంది. నా బాధ గురించి నేను అనుకోవటం లేదు. నువ్వు సుఖంగా ఉండాలి, అదే నా తపన. ఎందుకయిందమ్మా ఇలా? ఆ రోజు తరుణ్ణి చేసుకుంటానని అనగానే ఎంత సంతోషించామో మీ అమ్మ నేను. కానీ నువ్వు ఒక అగ్నిగుండంలో దూకుతున్నావని కలలో కూడా అనుకోలేదు తల్లి. మోహిత దుఃఖం నిగ్రహించుకుంది. భోజనం చేశావా నాన్న? మాట మారుస్తూ అడిగింది. లేదు, ఈరోజు శనివారం కదా, అరటిపళ్ళు తినేశాను. ఉండు, నువ్వు ఏదైనా తిందువుగాని. ఆయన వంట ఇంటివైపు వెళ్ళబోయారు. మోహిత వారించింది. ఆకలి లేదు నాన్న, ప్లీజ్, నేను ఉత్తరాలు కొన్ని రాసుకోవాలి అంది బ్యాగ్ తెరుస్తూ. ఇంటికి ఫోన్ చేయవా? అను ఏం చేస్తున్నాడో అన్నారాయన.
మోహిత పెదవి మునుపంటితో నొక్కిపెట్టింది. వద్దు నాన్న, అత్తయ్య బాగా చూస్తారు. వాడి విషయంలో నాకేం బెంగలేదు అంది. కొద్దిసేపు అయింది. విశ్వనాథం గారు వెళ్ళి పడుకున్నారు. మోహిత టేబుల్ దగ్గర కూర్చుని రఘురాం గారికి ఉత్తరం రాస్తోంది. నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేశానని నాకు తెలుసు సార్. ఈ మ్యారేజ్ కౌన్సిలింగ్ ఇన్స్టిట్యూషన్ ఇంకెవరికైనా అప్పగించండి. వెళ్లే లోపల మిమ్మల్ని తప్పకుండా కలవగలనని అనుకుంటున్నాను. నేను జీవితంలో ఇంకా చాలా దూరం ప్రయాణించాలి. దానికి తగిన ధైర్యం నాకు కలగాలని ఆశీర్వదించండి సార్. నన్ను ఆశీర్వదిస్తారనే నాకు నమ్మకం. ఉంటాను మోహిత. ఉత్తరం పూర్తి చేసి కవరులో పెట్టి అడ్రస్ వ్రాస్తుంటే ఫోన్ మోగింది. తండ్రి నిద్రపోతున్నట్టున్నాడు. ఆయనకు మెలకువ తెప్పించటం ఇష్టం లేదు. మోహిత వెళ్ళి ఫోన్ తీసింది. హలో మోహి, అవతల నుంచి తరుణ్ గొంతు. మోహి, అతను పిలుస్తున్నాడు. అతని కంఠంలో మధురిమ, ఆనందం, ఉత్సాహం పొంగి పొర్లుతున్నాయి. ఇంటికి చేస్తే నువ్వు మామయ్య దగ్గరికి వెళ్ళావని అమ్మ చెప్పింది. వెంటనే చేశాను. మోహి మాట్లాడు, ఉన్నావా అక్కడ? అతని కంఠం భావోద్వేగంతో కంపిస్తోంది. ఊ అంది. మోహి, ఎంత అద్భుతమైన వార్త చెప్పబోతున్నానో తెలుసా? మోహి వింటోంది. అన్నూ కనిపించింది. అన్నూ ఎవరో తెలిసింది. My God, ఎంత థ్రిల్లింగ్గా ఉందో. నా జీవితమే ధన్యం అయినట్టుగా ఉంది. Oh God, I am most luckiest man in this world. Seventh wonder నా జీవితంలో దొరికింది. తరుణ్ ఏడ్చేస్తున్నాడు. తరుణ్ ఏడవడం చిత్రంగా ఉంది. మోహిత భరించలేకపోతోంది. మోహిత చేతులు చాలా కష్టం మీద ఫోన్ పెట్టేశాయి. వచ్చి తన గదిలో మంచం మీద కూర్చుంది. ఉరిశిక్ష అమలు జరుగుతుంది అన్న వార్త విన్న మనిషిలా ఉంది. ఇన్నాళ్ళు తరుణ్ ఏం చేస్తున్నాడో ఇప్పుడు తన కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తోంది. వారిద్దరి గురించి ఏవేవో ఊహించుకుంటోంది. తరుణ్ ఇంకెవరితోనో ఆనందంగా ఉంటే భరించలేదు. తను చాలా మామూలు అమ్మాయిలా ఆలోచిస్తున్నందుకు తన మీద తనకే అసహ్యం వేసింది. కెనడా వెళ్ళగలదు, ఇంకో ఉద్యోగం వెతుక్కోగలదు, ఇంకో వాతావరణం సృష్టించుకోగలదు. కానీ తరుణ్ణి మాత్రం మర్చిపోలేదు. తరుణ్ తన ప్రతి రక్తబిందువులో కలిసిపోయాడు. అతన్ని మర్చిపోవాలి అంటే. మోహిత మంచం మీద నుంచి లేచింది. నిద్రలో నడుస్తున్న దానిలా వంట ఇంటి తలుపులు తెరిచింది. హఠాత్తుగా మళ్ళీ ఫోన్ మోగడం ప్రారంభించింది. మోహిత వంట ఇంటి తలుపులు వేస్తోంది. ఫోన్ శబ్దానికి నిద్రలేచి కళ్ళజోడు పెట్టుకుంటూ అమ్మా మోహి అంటూ పిలుస్తున్న విశ్వనాథం గారికి మోహిత వంటగదిలోకి వెళ్ళి తలుపులు మూసుకోవడం కనిపించింది. అమ్మా మోహి! ఆయన పరిగెత్తుకు వచ్చి తలుపులు నెట్టారు. మోహిత తలుపులు లోపల వేసింది. ఫోన్ ఒకటే మోగుతోంది. విశ్వనాథం గారు తలుపులు తన్నుతున్నారు, అరుస్తున్నారు. ఆయనకి తలుపుల కింద నుంచి మంట కనిపించింది.
నాలుగు రోజుల తర్వాత మోహిత ఒంటి నిండా గాయాలతో కట్లతో మంచం మీద పడుకుని ఉంది. ఆ రోజునే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువచ్చారు. ఆ రోజు రాత్రి వంట ఇంట్లో తన వంటి నిండా బట్టలకి నిప్పు అంటుకుంది. తండ్రి మోహి అని అరుస్తూ తలుపులు విరగతన్ని లోపలికి రావటం తెలుసు. తరువాత ఏం జరిగిందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.